Sundarakanda Parayanam. సుందరకాండ పారాయణంలో మనం ఈరోజు యాభై తొమ్మిదవ సర్గ హనుమ మనమే సీతను తీసుకువద్దామనడం తెలుసుకుందాం. జై శ్రీరామ్. సీతామాత పాతివ్రత్యం వల్ల రాముని ప్రయత్నము, సుగ్రీవుని ఉత్సాహము నెరవేరాయి. సీతమ్మ శీలం చూసింది మొదలు నా మనస్సు ఆ తల్లి ఎడలని భక్తి బంధురం అయిపోతుంది. రావణుడు తన తపస్సు వల్ల, తన కోపం వల్ల కూడా లోకాలన్నీ దహించి వేయగలడు. సర్వవిధాలా మిక్కిలి గొప్ప తేజశాలి. అందుచేతనే వాడు సీతామాతను తాకి కూడా నాశనమైపోకుండా ఉండగలిగాడు. అక్కడ నేను చేసుకువచ్చిందంతా మీకు నివేదించి జాంబవంతుణ్ణి మిమ్మల్ని అందరినీ లంకకు తీసుకుపోయిదామని ఉంది. మనం సీతను వెంటబెట్టుకొని రామలక్ష్మణుల దగ్గరికి వెళ్ళడం మంచిది. నేనొక్కనే లంకనంతా నాశనం చేయగలను, రావణుణ్ణి కూడా చంపేయగలను. అయితే బలవంతులు, వీరులు, శూరులు, విజయాభిలాషులు అయినా మీ అందరితోటి కలిసి లంకకు వెడితే ఇక అక్కడ మిగిలేది ఏమిటి? రావణుని నేను తమ్ములతోనూ కొడుకులతోనూ సైన్యంతోనూ కలిపి వధించ వధించేస్తాను. ఇంద్రజిత్తు దగ్గర మహాస్త్రాలు ఎన్నో ఉన్నమాట యథార్థమే, కానీ నేను వాటిని నిర్వీర్యం చేయగలను. మీరు అనుజ్ఞ ఇచ్చినట్లయితే నేను ఇంద్రజిత్తుని అనాయాసంగా గురిచేస్తాను. నేను ఎడతెగకుండా రాళ్ల వర్షం కురిపించానంటే దేవతలు కూడా నశించిపోతారు. ఇంకా రాక్షసుల లెక్కేమిటి? సముద్రము చెలియే కట్ట దాటితే దాటవచ్చు, మందర పర్వతం కూడా చలిస్తే చలించవచ్చు. కానీ శత్రు సైన్యం ఎంత ఉన్నా ఈ జాంబవంతుణ్ణి కదపలేరు. రాక్షసులనందరినీ వాళ్ళ పూర్వులను కూడా నాశనం చేయడానికి మన యువరాజు అంగదుడొక్కడే చాలు. పవనుని ఊరు వేగానికి, నీలుని ఊరు వేగానికి మందర పర్వతం కూడా పిప్పి పిప్పి అయిపోతుందంటే ఇక రాక్షసులెంత? దేవతలలోను, అసురులలోను, యక్షులలోను, నాగులలోను, గంధర్వులలోను మైందుణ్ణి దివ్య విధుణ్ణి ఎదిరించి మిగిలేవారెవ్వరు చెప్పండి? అశ్విని దేవతల పుత్రులైన ఆ మైందిద్వలను ఎదిరించే వాళ్ళింతవరకు పుట్టలేదు. వీరికిద్దరికీ బ్రహ్మవరం ఉంది. మీరు అమృతం కూడా పానం చేసిన చిరంజీవులు. వానరులందరిలోనూ వీరు చాలా శ్రేష్ఠులు. అశ్విని దేవతలను ఆనందపెట్టడానికి బ్రహ్మదేవుడు ఎవరి వల్ల చావు మూడకుండా వీరికి వరం దయచేసి ఉన్నాడు. వీరు ఈ వర ప్రభావంతో గొప్ప సైన్యం జయించి దేవతల స్వాధీనంలో ఉన్న అమృతం పుచ్చుకోవచ్చాలు. లంకా నాశనం చెయ్యాలంటే వీరిద్దరు సిద్ధపడితే చాలు. లంకను నేను ఇంతకుముందే నాశనం చేసి వచ్చాను. అతి బలిశాలి అయిన రామమూర్తికి జయం, మహాబలశాలి అయిన లక్ష్మణునికి జయం, రాముని అనుగ్రహపాత్రుడై ఉన్న వానరరాజు సుగ్రీవునికి కూడా జయం.
నేను కోసల రాజైన రామచంద్రునకు దాసుణ్ణి. నా తండ్రి వాయుదేవుడు, నా పేరు హనుమంతుడు అని నేను వెళ్ళిన చోటల్లా ఈ జయగీతికనే చాటిస్తూ వచ్చాను. రావణుని అశోకవనములో శింశూపా వృక్షం కింద సీతమ్మ రాక్షసాంగనల మధ్య చాలా బాధపడుతుంది. ఆ తల్లి రావణుణ్ణి లక్ష్య పెట్టలేదు. శచీదేవి ఇంద్రుణ్ణి నమ్మియుండినట్లు ఆమె రాముని మీదే దృష్టి పెట్టుకుని ఉంది. ఆమె కట్టుబట్టతో ఉంది, అది కూడా మట్టి కొట్టి ఉంది. శోక సంతాపాలతో చిక్కి శల్యమైపోయి ఆమె దీనురాలై ఉంది. దీనికి తోడు భయంకరాకారాలైన రాక్షసాంగనులు ఆమెను ఎప్పుడూ పీడిస్తున్నారు. ఆమె కటిక నేల మీదే పడుకుంటూ మంచంలో చిక్కిన పద్మంలాగా శోభ తరిగి ఉంది. స్వచ్ఛంద మరణానికై ఎదురు చూస్తుంది. ఆ సీతమ్మను నేనెంతో కష్టం మీద నమ్మించగలిగాను. నేను ఆమెకి మన సంగతి అంతా చెప్పాను. రామసుగ్రీవుల మైత్రి కూడా చెప్పాను. దాంతో ఆమె సంతోషించింది. సీత సదాచార సంపన్నురాలు, మహాపతివ్రత. అయినా ఆమె రావణుణ్ణి దహించి వేయలేకపోతుందంటే అందుకు కారణము లంకాధిపతి మహాతపస్వి కావడమే. వాణ్ణి చంపడానికి రాముడు నిమిత్తమాత్రుడవుతాడు. సహజంగానే తీగలాగా ఉండే సీతమ్మ రాఘవ రాఘవ వియోగం వల్ల పాడ్యమి నాడు చదివే వాని విద్యలాగా మరీ క్షీణించిపోయి ఉంది. కనుక మీరంతా ఇక ఏమి చేస్తారో చెయ్యండి. యాభై తొమ్మిదవ సర్గ సమాప్తము. నెక్స్ట్ వారం మనము అంగదుడు సీతమ్మను తీసుకువెళ్ళడమే ఉత్తమమనడం, వానరులు సుగ్రీవుని మధువనములో అల్లరి చేయడం, అరవై అరవై ఒకవ సర్గ గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.